హలో ఫ్రెండ్స్, ఇవాళ మీకు వెలక్కాయతో రెండు రకాల పచ్చళ్ళు చూపించబెడుతున్నా. వెలగాకాయ రోటి పచ్చడి. దానికి కావాల్సింది వెలక్కాయలు. ముందర ఆవకాయ పెట్టుకుందాం. ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, పసుపు రెడీ చేసుకున్న తర్వాత వెలక్కాయని ఇలా పగలగొట్టుకోండి. ముందర పగలగొట్టి దాన్ని ముక్కలు తీసి పక్కన పెట్టి సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. బాండి పెట్టి నూనె వేసి అందులో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంగు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతే కలపాలి, లేకపోతే చేదు వస్తుంది కాబట్టి. తర్వాత ఈ మొత్తం గుండంలాగా తయారు చేసుకోవాలి దీన్ని. దాంట్లో ముక్కలన్నీ వేసి ముక్కలన్నిటికీ ఆవపిండి అంత కారం పట్టేట్టు చేయండి. తర్వాత చల్లారిపోయిన ఆ నూనె అంతా ఇందులో వేసి బాగా కలపండి. మీకు ఇప్పుడు ఆవకాయ రెడీ అయిపోయింది. చూసారా ఎలా కలిపేసామో? మొత్తం కలిపేసి చక్కగా ఒక బౌల్లో అలా పెట్టేసి ఉంచుకోండి. కానీ మీరు వెంటనే తినకూడదు, మూడు రోజుల తర్వాత బాగా ఊరిన తర్వాత తినాలి దీన్ని. అప్పుడే మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఊరిన తర్వాత తినాలి కాబట్టి. ఎందుకంటే ఆవకాయ ముక్కల్లాగా ఇది కూడా చక్కగా ముక్కలు నంచుకుని తింటే బాగుంటుంది. ఇప్పుడు రెండో చట్నీ చేద్దాం. దీనికి పండింది కావాలి. ఆ గుజ్జంతా తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత బాండి పెట్టుకొని ఎండుమిరపకాయలు, తిరగమాత గింజలన్నీ వేసి ఇంగు వేసి వేయించి దీన్ని కూడా చల్లారబెట్టుకోవాలి. ఇంగు వేయకపోతే మాత్రం టేస్ట్ బాగుంటుందండి ఈ రోటి పచ్చడికి మాత్రం. అందుకని ఇంగు వేసి చక్కగా పక్కన పెట్టేసాను. తర్వాత రోట్లో ఈ మొత్తం వేసి రెండు పచ్చిమిరపకాయలు వేయాలి, అవే మంచి టేస్ట్ వస్తాయి. తర్వాత పసుపు, ఉప్పు వేసేయండి. తర్వాత మనం తీసి పెట్టుకునే గుజ్జంతా వేసి రోట్లో వేసి బాగా దంచేసేయండి. బాగా దంచిన తర్వాత కొత్తిమీర వేసి దంచి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. రోటి పచ్చడి కూడా రెడీ అయింది. ఇప్పుడు మీరు రెండు రకాల పచ్చళ్ళు మీకు ఏది కావాలంటే అది తినేసి టేస్ట్ చెప్పేసేయండి.